రావాలి రావాలి, లియోగాడు ఎక్కడున్నా రావాలి. ఇప్పుడు ఏది కార్ కీస్ ఏవి? ఇగో కార్ కీస్, బెల్ట్ వేసుకుని లియోగాడు ఇప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతాడు. ఎక్కడున్నాడు లియోగాడు? లియో లియో పిలుస్తున్నా కదా, కనీసం యాక్ట్ చేయరా, వినపడుతున్నట్టు యాక్ట్ చేయరా. పడుకుంటావేంట్రా దున్నపోతా, పడుకుంటావేంట్రా? పిలుస్తున్నానా? మమ్మీ అరుస్తుందా లియో లియో అని? రావా? ఎలాగ తీసుకెళ్దలే. డ్రామాలు డ్రామాలు రావాలి కదా. మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి చేద్దాం. నేను లియో లియో అంటాను, నువ్వు నా దగ్గర రావాలి, సరేనా? నేను లియో లియో అని పిలుస్తాను, నువ్వు రావాలి, ఓకేనా? వస్తావా? వస్తావా? రాలేదనుకో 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 చెవి తినేస్తాను. రాలేదనుకో ఒక చెవి ఇవ్వమ్మా, ఒక చెవి, ఒక చెవి తింటాను. ఒకటి ఒక రెండు చెవులు ఉన్నాయి కదా నీకు. చాలు. ఓకే ఓకే, ఒక చెవి తింటాను. అయ్యి బాబోయ్, ఒక చెవి తింటాను, ఒక చెవి తింటాను. బాబాయ్ ఒకటి ఒకటి ఇస్తే ఏమవుతుంది? ఒక చెవి ఇవ్వి, ఒక చెవి అమ్మా, ఒక చెవి ఇవ్వమ్మా, ఒక్క చెవి తింటానమ్మా, ఒక్క చెవి తింటానమ్మా బాబాయ్, ఒక్క చెవి తింటానమ్మా. ఒకటి అమ్మా, ఒక చెవి అమ్మా. వద్దులే వద్దులే, నీ చెవులు నువ్వే పెట్టుకో, నువ్వే దాచుకో చెవులు, నువ్వే దాచుకో చెవులు. లియో పద, ఎక్కడున్నావు లియో? రావాలి, ఫాస్ట్గా రావాలి, వెళ్దాం వెళ్దాం వెళ్దాం, బయటికి వెళ్దాం. లియో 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 బయటికి వెళ్దాం రా. లియో ఎక్కడున్నావు? లియో ఎక్కడున్నావు లియో? రా బయటికి వెళ్దాం రా, బయటికి వెళ్దాం రా. బైక్ మీద వెళ్దామా, కార్లో వెళ్దామా? వాకింగ్ వెళ్దాం. లియో లియో రావాలి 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 రావాలి, ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా రావాలి. లియో లియో ఎక్కడున్నావురా? లియో లే ఎక్కడున్నాడు లియో వాడు? లియో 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 రా లియో, వెళ్దాం బయటికి. లియో వెళ్దాం రా లియో, ఎక్కడున్నావు ఎక్కడున్నావు? రా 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 రా. ఇదిగో కార్, కార్లో వెళ్దాం, కార్లో కార్లో వెళ్దాం, కార్లో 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 వెళ్దాం రా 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 రా. ఎక్కడున్నాడు రాడేంటి లియో?
వెళ్దామా? రావాలి, ఎక్కడున్నా లియో రావాలి, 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 లియో రావాలి. లియో, లియో ఎక్కడున్నావు లియో నువ్వు? లియో ఎక్కడున్నావు నువ్వు? నాకు కనిపించట్లేదు. లియో ఎక్కడున్నావు లియో? రావాలి, ఎక్కడున్నా లియో రావాలి, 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 లియో రావాలి. లియో, లియో ఎక్కడున్నావు లియో నువ్వు? లియో ఎక్కడున్నావు నువ్వు? నాకు కనిపించట్లేదు. లియో ఎక్కడున్నావు లియో?